Hello all, welcome to our channel. అయితే ఇప్పుడు మధ్యాహ్నం వీడియో రికార్డ్ చేస్తున్నది 3 అవుతుంది. ఇన్ని రోజులు డీజిల్ బండ్లు సిటీ పాసింగ్ బండ్లు సిటీలో నడపద్దని, పట్టుకుంటే ఫైన్లు వేస్తారని చెప్పిన కదా. మళ్ళీ ఇంకోటి ఏం చెప్పినంటే మీకు ఒక 2 రోజులు నేను సిటీలో నడిపించి చూస్తా, ఫుల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తా అని చెప్పిన కదా. అయితే నిన్న ఏమైందంటే, నిన్న మొత్తంలో కలిపి ఒక 1000 రూపాయలు చేసిన. లోకల్లో కొట్టి ఎక్కువ బయటకు పోలే, సిటీలకు పోలే, మరీ టూ మచ్గా పడుతారు, 18,000 20,000 ఫైన్ చేస్తారని అటు మొత్తానికి అటు పోలేను. అయితే ఏం చేసిన అంటే నార్మల్గా అల్వాల్ కానీ, గుడ్లపోచంపల్లి కానీ, కొంపల్లి, ఇక అక్కడ పోతే గండిమైసమ్మ, ఇక్కడ ఏరియాలు తిరిగి నేను 4 బుకింగ్లు కొట్టిన. 4 బుకింగ్లకు మనకు వచ్చేసి నిన్న 5 బుకింగ్లు లాస్ట్ సుచిత్ర నుంచి మేడ్చల్కు లాస్ట్ బుకింగ్ 266 వచ్చింది. దాంతో 1000 రూపాయలు అయింది. 200 డీజిల్ పోయింది, మనకి 800 మిగిలింది. తర్వాత ఈరోజు మొత్తం సిటీ అంతా తిరగలేం కానీ ఈరోజు కొంపల్లి, కూకట్పల్లి, బోయిన్పల్లి, మియాపూర్, చందానగర్, కిష్టారెడ్డిపేట్, బాచుపల్లి, అల్వాల్, ఇప్పుడు తూముకుంట, దీనికన్నా ముందు ఇటు సైనిక్పురి దగ్గర ఒక ఏరియా, యాప్రాల దగ్గర, మళ్ళా అక్కడ పోతే బోయిన్పల్లి దాటిన తర్వాత ఇది తిరుమలగిరి, కొంచెం ముందు తిరుమలగిరి దగ్గర కూడా పోలే. తర్వాత నెక్స్ట్ వచ్చి దానికన్నా కొంచెం కొంచెం పక్క ఏరియాలో అక్కడ మొత్తం కవర్ చేస్తే మనకు వచ్చి ఈరోజు మొత్తం 1700 అయింది. ఇప్పటికి 1700లా ఇప్పటికి 1700 అయింది. ఎన్ని 9 బుకింగ్లు ఏమో కొట్టినా, 9 బుకింగ్లు కొట్టినా 1700 అయింది. అయితే ఈరోజు మొత్తం వీడియోలో చెప్పేది ఏంటంటే, మనము ఈ 2 రోజులు నడిపి ఎట్లుంది ఎక్స్పీరియన్స్ అనేది మొత్తం షేర్ చేస్తా అని చెప్పిన కదా. మనకు మొత్తం కలిపి ఈ 2 రోజులు కంప్లీట్గా నడిపినందుకు ఎక్కడ పడితే అక్కడ పోలీసు వాళ్ళు ఆపట్లేదు. ఎక్కడ పడితే అక్కడ ప్రతి ఏరియాల, ప్రతి ప్లేస్లల్లో, ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర, ప్రతి చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు ఆపట్లేదు. ఇక్కడ ఏదో మెయిన్ మెయిన్ ఏరియాలో ఉంటున్నారు, పొద్దున సాయంత్రం ఉంటున్నారు, మధ్యాహ్నం ఉంటలేరు. మీరు తొందరపడి డీజిల్ ఆటోలు కానీ డిస్టిక్ కానీ బాటలు కానీ నమ్ముకోకండి. నేను ఇది నాకు ఈరోజు 2 రోజుల కలిగింది చెప్తున్నా, మరి మొత్తానికే ఉంటలేరేమో కదా అని గుడ్డి వెళ్ళిపోకుర్రి. చెప్పలేం, మీరే పట్టుకునేది తెలియదు. ఒకవేళ మీకు ఆపుతురని తెలియదు కనిపిస్తే కొంచెం రైట్ సైడ్లో డివైడర్ పక్క పొంటి రైట్ సైడ్లో మినిమం రైట్ సైడ్లో పోతే ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మెయిన్ చెప్పొచ్చేది ఏంటంటే, కౌకూర్ అరే బుకింగ్ వచ్చిపోయింది. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇందులో ఈజీగా ఒకటి సింపుల్, డీజిల్ ఆటోలు చాలామంది అమ్ముకుందామని చూస్తున్నారు. డిస్ట్రిక్ట్ ఆటోలు సిఎన్జి బండ్లైనా ఎల్పిజి బండ్లైనా అమ్ముకుందామని చూస్తున్నారు. మీరు ఈ అమ్ముకునే ముందు ఒకసారి ఒక 10 రోజులు వెయిట్ చేయండి, ఒక 5 రోజులు వెయిట్ చేయండి. 2-3 రోజులు బండి నడపకపోతే ప్రాబ్లం లేదు కదా. ఒక 5 రోజులు నడపకపోతే మీరు ఎందుకంత ఆత్రపడుతున్నారు బండ్లు అమ్ముకుందాం అట్లా ఇట్లా అని.
ఒక 5-10 రోజులు వెయిట్ చేయండి. నార్మల్గా చిన్న చిన్న లోకల్ దింపుకుంటే కూడా మీకు ఈజీగా 500 1000 రూపాయలు ఈజీగా అవుతాయి. ఈరోజు నేనే చేసిన 1700 చేసిన చిన్న చిన్న దగ్గర తీసుకుంటా. ఇంకా కంటిన్యూ. ఇప్పుడు ఎంత 3:30 అవుతుంది, 3:30 అవుతుంది. సాయంత్రం వరకు ఎంత చేస్తున్నానో చెప్పలేం కదా. నెక్స్ట్ అమ్ముకునే ముందు చూడండి, అదొకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు కంపల్సరీ ఇంకో ఆటో తీసుకుందామని ఫిక్స్ అయితే అది కంపల్సరీ సిటీ పాసింగ్ అయి ఉండాలి. అది సిఎన్జి అన్నా ఎలక్ట్రికల్ అన్నా తీసుకోండి. ఎలక్ట్రికల్ సక్సెస్ అయిందా లేదా అంటే లాంచ్ అయ్యేది ఈ సంవత్సరంలో లాంచ్ అయింది 24లో. దాన్ని మొత్తం కంప్లీట్గా కాయిల్స్, బ్యాటరీ కాయిల్స్ కానీ బ్యాటరీ కానీ దాని ఛార్జింగ్ కెపాసిటీ కానీ ఇంకా క్లియర్ గేమ్ అర్థమైతలే. కంపెనీ చెప్పింది 180 కిలోమీటర్లు, ఇది వచ్చేది 155 160 కిలోమీటర్లు వస్తుంది కాబట్టి అది మ్యాచ్ అయితే లేదు కంపెనీ. కాబట్టి మనము చూసుకోవాలి. మళ్ళీ కాయిల్స్ ఇప్పుడు ఉన్న బండ్లకైతే కాయిల్స్ ఇట్లా ఏం పోలేమంట, అవే పెద్ద ప్రాబ్లము. బజాజ్ కాబట్టి సర్వీస్ సెంటర్లు కంపల్సరీ ఉంటాయి. ఇంకా నాకు మహేంద్ర కానీ మోంట్రా కానీ ఇవన్నిట్లా సర్వీస్ సెంటర్ గురించి అంత ఐడియా లేదు. ఒకవేళ మీరు బజాజ్ తీసుకున్నామంటే మాత్రం కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ఎలక్ట్రికల్లో. వాళ్ళ కంపెనీ నుంచి ఏదైనా కంపెనీ నుంచి కాకుండా గవర్నమెంట్ నుంచి ఏదైనా సబ్సిడీ ఇస్తామని చూడాలా. అంతకుముందుకే 40,000 సబ్సిడీతో వస్తుంది, 4,40,000కు 40,000 సబ్సిడీతో వస్తుంది. కాబట్టి మీరు ఇంకా గవర్నమెంట్ నుంచి కూడా 1 లక్ష సబ్సిడీ ఇస్తే మాత్రం బాగా బెటర్ ఉంటుంది. తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. అది ఇంకా ముందు చెప్తారో లేదో చూద్దాము. ఈరోజు మెయిన్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే బండ్లు చూసి నడిపించుకోండి. సిటీలోకి ఎంటర్ అయ్యే ముందు చూసుకోండి ఏ టైంలో ఎంటర్ అవుతున్నాం, ఏ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం, ఏ ప్లేస్లలో ఏ సిగ్నల్ దగ్గర ఉండి ఎంటర్ అవుతున్నాం, పోలీసులు ఉండే ఛాన్స్ ఉందా, మెయిన్ పోలీసులు ఉండే ఛాన్స్ ఉందా, మెయిన్ ఏరియానా, ట్రాఫిక్ జామ్ టైమా, లేకపోతే అక్కడ కంపల్సరీ పోలీసులు వేస్తారా, గస్తీ కాస్తారా, అసలు అన్నీ చూసుకొని మీరు ఎంటర్ అయ్యేటప్పుడు ఆలోచించుకోండి. సిటీలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇంకా మీరు నార్మల్గా ఇక్కడ ఏదో అల్వాల్ అయితే ఏమి, కొంపల్లి, సుచిత్ర, బాచుపల్లి, మియాపూర్, రామచంద్రాపురం, కిష్టారెడ్డిపేట, కృష్ణారెడ్డిపేట, అమీన్పూర్, అల్వాల్, తుమ్కుంట, ఎంజల్ ఇట్లాంటి లోకల్ నడుచుకుంటప్పుడు అయితే మీకు డౌట్ పడాల్సిన అవసరం లేదు. మాట ఇక్కడ కొంపల్లి దగ్గర ఆపుతారు, లేకపోతే బోయిన్పల్లి దగ్గర ఆపుతారు, లేకపోతే ఇటు మియాపూర్ చౌరస్తా దగ్గర ఆపుతారు, లేకపోతే షాపూర్ సిగ్నల్ దగ్గర ఆపుతారు. ఈ ఏరియాలు మీరు చూసుకోరు అంటే ఈజీగా మీరు కనీసం ఖర్చులన్నీ పోవంగా, డీజిల్ అంతా సిఎన్జి అంతా పోవంగా మీరు ఈజీగా రోజుకు 1000 రూపాయలు చేసుకోవచ్చు. ఇది మాత్రం కంపల్సరీ అవుతుంది. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే ఓలాలో ఎంత పెద్ద వావ్ అనిపించినట్టు ఇస్తుందంటే ఓలాలో మీకు ఎట్లా చెప్పాలంటే మార్నింగ్ మళ్ళా ఇంకోటి నిజంగా అసలు చెప్పాలా, ఇన్ని రోజుల నుంచి ఓలా నడిపిస్తున్నా కదా, బండి నడుపుతున్నప్పటి నుంచి ఇప్పటికీ 5 సంవత్సరాల నుంచి ఇంత పెద్ద వావ్ అని ఎప్పుడు నేను అసలుకే అనలే. అసలు ఏమైందంటే ఈరోజు ఓలాలో 4 బుకింగ్లు కొట్టిన, 4 బుకింగ్లు 4 కిలోమీటర్లకు 145 రూపాయలు ఒక బుకింగ్ ఇచ్చిండు. నెక్స్ట్ 23 కిలోమీటర్లకు 470 ఒక దానికి ఇచ్చిండు.
నెక్స్ట్ ఇంకో దానికి ఇప్పుడు దించిన 11 కిలోమీటర్లకి 320 రూపాయలు ఇచ్చిండు. 3 బుకింగ్లు మెయిన్ నాకు ఈరోజు నా మైండ్లో ఒకటే రన్ అవుతుంది, అబ్బా బాబా సెల్యూట్ ఓలా అని. అదే ర్యాపిడోలో 20 రూపాయలు తక్కువనే ఇస్తాడు. నిజంగా ఒప్పుకోవాలా, ఈరోజు వావ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఓలా అయితే. నాకు ఒక్కనికే కాదు చాలా మందికి పడుతున్నాయి, నా ఒక్కనికి అనుకోకండి. ఓలా మీరు ప్రతిసారి ఓలా ఆపేసే బదులు ఉట్టి ర్యాపిడో నడిపిస్తారు చూడండి. ఒకసారి ఓలా ఆన్ చేసుకొని పెట్టుకోండి. పెట్టుకుంటే 2-3 కిలోమీటర్లకి 150 రూపాయలు 120 రూపాయలు తక్కువ విషయం కాదు కదా. అదే మీకు ర్యాపిడోలో అయితే 60 రూపాయలు 70 రూపాయలు ఇస్తాడు. మనం ఏంటంటే ఆటో నడుచుకోవడానికి వచ్చినాం కాబట్టి మనము మినిమం ఎంత మనకి ఎంత పడుతుంది, ఎన్ని కిలోమీటర్లకు సేఫ్ అవుతుంది మనకు అనేది చూసుకోవాలి. ఇప్పుడు ర్యాపిడోలో ఎక్కువ ఇస్తారు కదా, పట్టం ఇస్తారు కదా, నేను ఓలా ఊబర్ నడిపించుకోను పక్కకే పెడతా అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ర్యాపిడోలో ఎప్పటికో బుకింగ్ పడింది, ఇది కాకుకూరు పడ్డది, ఇక్కడ నుంచి 1.9 కిలోమీటర్స్ ఉంది. ఇది మన తూముకుంట అక్కింపేట దగ్గర పడ్డది. పికప్కి వెళ్తా నేను, పికప్ వేసుకొని మొత్తం అయిపోయిన తర్వాత అది వేరే వీడియో చేస్తా. ఇక్కడికైతే నేను చెప్పేది ఒకటే, మీరు ఎప్పుడైతే బుకింగ్స్ తీసుకుందామని ఈ బుకింగ్స్ డీజిల్ బండ్లు నడుస్తలేవు కదా, సారీ అది చేద్దామని పెట్టినా, మీకు ఏదైతే డీజిల్ బండ్లు నడుస్తలేవు కదా మరి ఎట్లా చేద్దాం అట్లా అనుకున్నప్పుడు మాత్రం మీరు ఒక 5 రోజులు ఆగండి. వాళ్ళు పోలీసులు నడుస్తున్నారు అంటే ఒక 5 రోజులు ఆపుకోండి, ప్రాబ్లం లేదు. ఇంకా కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నా, కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుంది ఏమనుకోకండి. బండ్లు అమ్ముకునే ముందు ఒక 5 రోజులు ఆగి చూడండి. మీకు ప్రోడక్ట్ ఇబ్బంది అనిపిస్తే మాత్రం బండి చేంజ్ చేయాల్సిందే. ఆ ప్రాబ్లం ఆ ఇష్యూ మాత్రం మనం సాల్వ్ చేయలేము. అయితే నేను ఇక్కడ అక్కింపేట దగ్గరికి పికప్ పోతున్నా. ఇంతవరకు చూసిన ఈ వీడియో చూసినందుకు చాలా సంతోషం. ఇప్పటిదాకా చూస్తే కదా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నోటిఫికేషన్ ఆలో పెట్టుకోండి. Thank you.